ఫ్రెండ్స్, ఏపీ ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇక అలాంటి ఇళ్ళు కానీ స్థలాలకు కానీ యజమానులు మీరే అంటూ ప్రకటించింది. అసలు దానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేయడం ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అలాంటి స్థలాలు ఇల్లు మీవే, వారికే యాజమాన్య హక్కులు, ప్రభుత్వం తాజా నిర్ణయం. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక ప్రాజెక్టు అమలుకు సిద్ధమైంది. గ్రామ కంఠాల్లో ఉన్నటువంటి ఇల్లు కానీ స్థలాలకు కానీ యాజమాన్య హక్కులు కల్పించే స్వామిత్వ కార్యక్రమం ఇప్పుడు వేగవంతం చేస్తుంది. ఇందుకోసం కాల పరిమితిని కూడా ఖరారు చేసింది. డిసెంబర్ నెలాఖరులోగా క్షేత్రస్థాయిలో సర్వేలు పూర్తి చేస్తారు. కాగా ప్రస్తుతం 6000 గ్రామాల్లో ఆర్థో రెక్టిఫైడ్ ఇమేజ్ల ఆధారంగా ఆస్తుల కొలతలను అయితే సేకరిస్తున్నారు. ఇక వచ్చే ఏడాది మార్చి నాటికి 45 లక్షల ఆస్తులకు యాజమాన్య హక్కులు కల్పిస్తూ ప్రాపర్టీ కార్డులను ప్రభుత్వం జారీ చేసేందుకు కసరత్తు చేస్తోంది. రాష్ట్రంలో అనేక గ్రామాల్లో దశాబ్దాల క్రితం నాటి ఇళ్లు స్థలాలకు ఇప్పటికీ యాజమాన్య హక్కులు లేవు. వాటిని విక్రయిస్తారని అంటే అమ్ముదామన్న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్టర్ చేయరు. కేవలం రాతకోతల ద్వారా మాత్రమే చేసుకుంటూ ఉంటారు. గ్రామాల్లో ఉన్నవి ఏదో ఒక ఫారం రాసుకుని వాళ్ళ పేరు మీద ఇచ్చారు అన్నట్టుగా అంతే తప్ప రిజిస్టర్ చేసి ఆథరైజ్డ్గా అవ్వదు. సో ఆస్తులు గ్రామ కంఠాల్లో ఉండడమే ప్రధాన కారణం. వీటిపై ప్రజలకు యాజమాన్య హక్కులు కల్పించేలాగా కేంద్రం ప్రవేశపెట్టిన స్వామిత్వ కార్యక్రమాన్ని తిరిగి పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు ప్రభుత్వం సమాయత్తమైంది. వీరికి యాజమాన్య కార్డులను ప్రభుత్వ అధికార చిహ్నంతో ఇవ్వాలని నిర్ణయించారు. రాష్ట్ర స్థాయి యూనిట్ని బలోపేతం చేయడంతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, రెవెన్యూ, సర్వే శాఖలు సమన్వయంతో పనిచేసేలాగా చర్యలు తీసుకుంది. ఇందుకోసం గ్రామ సచివాలయ సిబ్బందిని కూడా ఇందులో భాగస్వాములను అయితే చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 6000 గ్రామాల్లో దాదాపు 45 లక్షల ఆస్తుల సమగ్ర వివరాలు డ్రోన్ల ద్వారా సేకరించారు. వీటి ఆధారంగా ఆర్థో రెక్టిఫైడ్ ఇమేజ్లు రూపొందించి ప్రాపర్టీ పార్సిల్ మ్యాపింగ్ చేస్తున్నారు. ఇక వీటిలో ప్రతి ఇల్లు స్థలం, పొడవు, వెడల్పు వివరాలన్నీ నిక్షిప్తమయ్యాయి. వీటి నిర్ధారణకు రెవెన్యూ, సచివాలయ శాఖల సిబ్బంది ప్రతి ఆస్తికి కొలతలు తీస్తున్నారు. ఇప్పటికే 43 లక్షల వరకు ఆస్తుల తనిఖీ పూర్తయింది. మరో 2-3 రోజుల్లో మిగిలినవి కూడా పూర్తి చేయనున్నారు. ఆస్తులపై నిర్ధారించుకున్న కొలతలతో సెక్షన్ 9/2 ప్రకారం వచ్చే నెలలో ప్రజలకు నోటీసులు ఇచ్చి అభ్యంతరాలు స్వీకరించనున్నారు. ఈ ప్రక్రియ పూర్తయ్యాక క్షేత్రస్థాయిలో తనిఖీ పూర్తయినట్లుగా సెక్షన్ 13 కింద అయితే ప్రకటిస్తారు. రికార్డ్స్ ఆఫ్ రైట్స్ అంటే ROR కింద ఆస్తులకు యాజమాన్య హక్కులు కల్పిస్తూ ముద్రించిన జాబితాలు సచివాలయాల్లో, పంచాయతీ కార్యాలయాల్లో ప్రదర్శించి వాటి మీద ఏమైనా అభ్యంతరాలు ఉంటే స్వీకరిస్తారు. వీరికి యాజమాన్య కార్డులు ఇవ్వడం ద్వారా బ్యాంకు రుణాలు, రిజిస్ట్రేషన్ చేయించుకునే వెసులుబాటు కూడా కలగనుంది. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.